ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మన పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తండ్రి మనకు తోడుగా ఉండి సహాయకుడుగా ఉండి సజీవులుగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, భయపడొద్దు, నీ పక్షమున నీ పిల్లల పక్షమున నీ దేవుడునున్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ఎందుకనగా చాలా మంది బిడ్డలు మరి పిల్లల మీద ఆశ పెట్టుకుంటారు. మా బిడ్డలు మంచిగా చదవాలి, మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి, మంచి మార్కులు సంపాదించాలి, మా బిడ్డల భవిష్యత్తు మంచిగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు. కానీ కొన్ని పరిస్థితుల్లో ఆశను మనం పెట్టుకున్నప్పుడు అవి నిరాశలుగా మనకు కనబడుతూ ఉంటాయండి. అలా కాకుండా మన బిడ్డల పక్షమున మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడని దేవుని మీద భారం వేసి మనం బిడ్డలను ఏ విధంగా నడిపించుకుంటున్నామో దేవుని దగ్గర మనం ప్రతిరోజు పరిశీలన చేసుకోవాలండి. అదే రీతిగా కీర్తనలు 14:5 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానమును పక్షమును ఉన్నాడని చెప్పి దేవుడు మన మాట్లాడుచున్నారండి. మనం నీతి కలిగి జీవించినప్పుడు నీతిమంతుల పక్షాన దేవుడు ఉన్నాడండి. ఆ విధంగా దేవుడు మన పిల్లలతో ఉండాలంటే మనం నీతి కలిగి యథార్థత కలిగి జీవించినప్పుడు దేవుడు మన పిల్లల పక్షమున కార్యములు చేసేవాడిగా ఉంటాడు. అదే రీతిగా నీతిమంతులు మరి దావీదు గారు చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను, నేను ముసలితనం వచ్చినా కానీ నీతిమంతులు పిల్లలు విడువబడుట గాని వారి పిల్లలు భిక్షమెత్తుకొని గాని వారు ఎన్నడూనూ విడువబడలేదని చెప్పి దావీదు గారు ఎంత గొప్పగానో మరి మాట్లాడి ఉన్నారండి. చిన్న వయసు నుంచి నేను ముసలివారయ్యేంత వరకు కూడా నీతిమంతుల పక్షమున దేవుడు కార్యం చేస్తూనే ఉన్నారు. వారి పిల్లలు ఎన్నడూనూ కూడా విడవలేదు, వారి భిక్షం ఎత్తుకోలేదని చెప్పి దేవుడు మనతో సూటిగా తేటగా మాట్లాడుచున్నారు. మన యొక్క భారములు దేవుని మీద మోపాలండి. అదే రీతిగా మరి అబ్రహాముగా మరి యాకోబు గారు మరి తన యొక్క మామైన లాబాను ఎంత మోసం చేయాలనుకున్నప్పటికీ యాకోబు ఒక్కటే మాటలు మాట్లాడతారండి. నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండిన ఎడల నిశ్చయముగా నీవు నన్ను వట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాస నా చేతుల కష్టము చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పెను. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడి ఉన్నాడండి యాకోబు గారితో. మరి లాబాను అంటే లాభం లేకుండా ఏది కూడా ఆశించకుండా ఏ చిన్న పని కూడా చేసేవాడు కాదు. మరి యాకోబుని ఎన్నోసార్లు మోసం చేసినప్పటికీ మరి యాకోబు గారు మరి అక్కడ దేవుడు స్పష్టంగా సూటిగా లాబానుతో మాట్లాడినప్పుడు దేవుని మాటకు లోబడి అక్కడ మరి అలా దేవుడు యాకోబు పక్షాన కార్యం చేసిన దేవుడు మరి మన పక్షాన కూడా కార్యం చేస్తాడు. మన పితరుడైన అబ్రహాముకి ఇచ్చిన ఆ వాగ్దానాన్ని ఇప్పటికీ మన బిడ్డల పక్షాన మన పక్షాన కార్యం చేస్తూనే ఉన్నాడండి. ఆ విధంగా మనం ఎప్పుడూ కూడా దిగులు చెందక మనమే కాదు మన బిడ్డల బిడ్డల బిడ్డలు కూడా తరతరాలు కూడా దేవుని యొక్క పక్షమున నీతి కలిగి జీవించాలంటే మనం నీతి కలిగి జీవించాలి. మొదటిగా మన యొక్క ఆశీర్వాదమే మన బిడ్డల బిడ్డలకు కూడా ఆశీర్వాదంగా ఉంటది. అటు నీతిని ప్రతి కుటుంబంలోనూ ప్రతి ఒక్క పెద్దవారు కాపాడుకుని తమ బిడ్డలకు ఆశీర్వాదాలకరంగా మార్చే జీవితాన్ని వారికి అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. మన పితరులు మన తల్లిదండ్రులు వారి వారి పితరులు ఏం చేసి ఉన్నారో మనకు తెలియదు, కానీ మనం మన దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాం కాబట్టి మన బిడ్డల కోసం మన బిడ్డల బిడ్డల కోసం మనం ప్రార్థించేవారిగా, దేవుడు మనం నీతి కలిగి జీవించినప్పుడు మన బిడ్డల పక్షాన కార్యాలు చేసేవారిగా ఉంటారండి. ఆ రీతిగా ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా మీరు నా వీడియోస్ని ఆరాధిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ఇంకా మీ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మరి ప్రార్థన చేసుకుందామండి. ఎవరు దిగులు పడొద్దు, ఎవరు భయపడొద్దు. నా బిడ్డలు నా మాట వినట్లేదని చెప్పి బిడ్డలు చదువుకునే ఉన్నతమైన భవిష్యత్తులకు వెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరలా స్కూళ్ళు ప్రారంభించబోతున్నారు. మన బిడ్డల కోసం మనం ప్రత్యేకంగా దేవుని పాదాల దగ్గర మొరపెట్టుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి నాయన. ఎన్నికలేని వారు ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరు మాకు తోడుగా ఉండి సహాయకుడిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నీ సన్నిధులు ప్రభా మోకరించి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రత్యేకమైన స్థానమును నా తండ్రి నీకు ఇచ్చి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించమన్నావు ప్రభా. భయపడొద్దన్నావు ప్రభా. మీ పక్షమున మీ పిల్లల పక్షమున నా తండ్రి ఉన్నానని మాట్లాడుచున్నావు దేవా, నీకు వందనాలు. నీతిమంతుల సంతానం పక్షం నేను ఉన్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. అబ్రహాము దేవుడవు ఇస్సాకు దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక అతని నీతిగా ఎంచబడినని ఉన్నాడు ప్రభా. మేము నిన్ను నమ్మి విశ్వసించి నీతిగా ఎంచబడే బిడ్డలుగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రభా. మాలో ఎన్ని సమస్యలు వచ్చినను ప్రభా విశ్వాసాన్ని కోల్పోకుండా నాయన విశ్వాసాన్ని బలపరుచుకునే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసన సీనుడు అయిన దేవానికి వందనాలు. నా తండ్రి కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండానట్లు స్థిరమైన నివాసము కలిగిన క్రీస్తుని బండ మీద పునాది వేసుకునే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బిడ్డలు నా తండ్రి బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తామని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నారేమో. మరొక నూతన అకాడమీ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది ప్రభా. బిడ్డలు నూతనంగా కాలేజెస్ కి, స్కూల్స్ కి వెళ్ళబోచున్నారయ్యా. మా బిడ్డల పక్షాన కార్యాలు చేస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ సంవత్సరం మా బిడ్డలకు చదువులో తోడుగా ఉండండి, జ్ఞానాన్ని ఇవ్వండి, సరి అయిన మార్గంలో నడవాలయ్యా. లోకాశల వైపు వారి జీవన తండ్రి పోకుండా వారి జీవితాలు ప్రభా పాడైపోకుండానట్లు పరిశుద్ధపరచమని కోరుచున్నాం. యవనస్తులు బహు భయంకరంగా పాడైపోతున్నారు లోకంలో నా తండ్రి. సెల్ ఫోన్ ద్వారా నా తండ్రి బిడ్డలు ఎంతగానో పాడైపోతున్నారు నాయన. చేతిలోనే వారి నా తండ్రి నాయనా, నా తండ్రి ఫోన్ అనే నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన అపవాది వారి హృదయములను పాడు చేస్తుంది ప్రభా. అలా కాకుండా ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారి చదువుల్లో జ్ఞాపకం చేసుకొని జ్ఞానవంతుల్ని, విద్యావంతుల్ని ఆ బిడ్డలను తీర్చిదిద్దమని కోరుచున్నాం ప్రభా. మేము నీతి కలిగి జీవించినప్పుడు మా బిడ్డల పక్షాన కార్యాలు చేస్తారని భయపడొద్దని మాట్లాడుచున్న దేవుడు, మేము అటు రీతిగా నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. ఉన్నతమైన భవిష్యత్తు మా బిడ్డలకు కావాలయ్యా నా తండ్రి నాయన. మేమెంతో కష్టపడుచున్నాం, మేమెంతో నా తండ్రి ఈ లోకంలో నాయన భారము కలిగి జీవిస్తున్నామేమో కానీ ప్రభా నా తండ్రి మా బిడ్డలు అలా ఉండకూడదని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని ప్రభా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆశపడుచున్నట్లుగా నా తండ్రి ఏ బిడ్డ కూడా ఈ లోకాశల వైపు పోడిపోకుండానట్లు తల్లిదండ్రుల కష్టమును నీకు భయపడే బిడ్డలుగా, నీకు విధేయత కలిగిన బిడ్డలుగా నా తండ్రి నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకున్న బిడ్డలుగా మా బిడ్డలను సిద్ధపరచమని కోరుచున్న నాడు ప్రభా లాబానుతో మాట్లాడిన రీతిగా నా తండ్రి నాయన యాకోబు పక్షాన కార్యము చేసిన దేవుడు మమ్మల్ని ఈ లోకంలో ఎంతో మంది మోసం చేయాలని చూస్తారు, ఎంతో మంది మా దగ్గర నుంచి ప్రభా లాభాన్ని చేకూర్చుకోవాలని ఆశపడతారు. కానీ నాయన మమ్మలను అన్యాయంగా చేసి వారితో నువ్వు మాట్లాడి ప్రభా మా పక్షమున కార్యము చేయగలిగిన దేవుడు ప్రభా, మాతో మాట్లాడగలిగిన దేవుడు అబ్రహాము దేవుడు. ఇస్సాకు భయపడినప్పుడు ప్రభా, ఇస్సాకు నా తండ్రి భయపడిన తండ్రి దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యాకోబు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాడయ్యా నా తండ్రి పక్షాన కార్యము చేస్తున్న దేవుడు ప్రభా, మీరు మా పక్షాన కార్యములు చేసిన తండ్రి ఉన్నతమైన స్థితిలోకి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి నాయన, ఉన్నతమైన స్థితిలోకి మేము ఉంచబడాలంటే నాయన నీతి కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి ఆత్మ సత్యంతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి బాలుడు నడవలసిన త్రోవలో నడుచుటకు సహాయం దయచేయండి. వారు తప్పక నిత్యము తొట్టిల్లుదురని మాట్లాడుచున్నవయ్యా. నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. అనేక మంది బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. 18, 19 తారీఖుల్లో జరగబోయే డిఎస్సి ఎగ్జామ్స్ లో మా ప్రియ బిడ్డలు ఎంతో మంది రాయబోతున్నారు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవాలి. ఎగ్జామ్స్ లో తోడుగా ఉండండి. వారు పొందుకోవాలనుకున్న జాబ్ను పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఉన్నతమైన స్థితిలోకి నడిపించమని కోరుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఎన్నిక లేని వారం నాయన, వారికి చెవికి బూరగా ఉండి మీరు సహాయం చేసి నడిపించమని కోరుచున్నాము. ఏ బలహీనతలు వారు దరిచేరకుండానట్లు, వాడిన వారి పైన ప్రయాస వ్యర్థము కాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు నా తండ్రి, ఉద్యోగాల కోసం ఎంతో బిడ్డలు ఎదురు చూస్తున్నారు, వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు, గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్నారయ్యా.
కనికరించండి నా తండ్రి. ఉన్నతమైన భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. నా తండ్రి, 10th class అయిపోయి మరలా నూతనంగా ఏమి చదవాలని ఆశపడుతూ ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. సరి అయిన నిర్ణయాలు తీసుకునే జ్ఞానమును వారికి సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. గ్రామాలుగా నాయన, జిల్లాలుగా, మండలాలుగా, రాష్ట్రాలుగా, దేశాలుగా నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాం నాయన. అధికారుల కొరకు, పాలకుల కొరకు, ప్రభుత్వాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. ఏ బిడ్డలు ఏ బాధతో, ఏ దిగులుతో నా తండ్రి ఆదరణ లేక నెమ్మది లేని స్థితిలో జీవిస్తూ ఉన్నారేమో నా తండ్రి, నెమ్మది కలిగించి దేవుడు నీవేనో, ఆదరణించగలిగిన తండ్రివి నీవేయును, ఆదరణకర్తవు నీవేయున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని నా తండ్రి. నీ ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. కానీ నీ ఆజ్ఞలు గైకొన్నప్పుడు ప్రభా, నిన్ను ఆశ్రయించినప్పుడు ప్రభా, నీ కట్టడలను అనుసరించినప్పుడు, మీరు నన్ను హత్తుకున్నప్పుడు మీరు సజీవులుగా ఉందరని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అటు జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. శ్రమలనే కొలములో వెళ్ళుచుండగా శ్రమలు జయించేవాడు ధన్యుడు, వారు జీవ కిరీటాన్ని పొందుకుంటారన్నావు ప్రభా. అటు జీవ కిరీటాన్ని మేము పొందుకోగల కృపను అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం తెచ్చి చిన్నల కానించి పెద్దలేమి, వృద్ధులేమి, నా తండ్రి నడివయసు వారేమి, గర్భిణీ స్త్రీలేమి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి. సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. మరి నా తండ్రి, చిన్న పిల్లలను మరలా స్కూల్కు నా తండ్రి జాయిన్ చేస్తుండగా జ్ఞాపకం తెచ్చేసుకోండి ప్రభా. టీచర్స్ కి మంచి మనసునివ్వండి. ఆయాలకు అందరూ మంచి మనసు ఇచ్చి వారి మంచిగా చూసుకోగల కృపను దయచేయండి. చిన్న పిల్లల మీద, స్త్రీల మీద జరుగుతున్న అత్యాచారాలు బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ బిడ్డలకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేసి మా బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహముతో కావలి కంచి వేసి వారి పాదములకు రాయి తగులుకున్నట్లు నిత్యము నీ దయగల రెక్కల కింద బిడ్డలను పరిశుద్ధపరిచి భద్రపరచమని నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణం వెలుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించి, హాస్పిటల్ ఎవరైనా బాధతో నా తండ్రి ఆపరేషన్ కొరకు సిద్ధపడుచు నా తండ్రి ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారేమో వారి పక్షాన కార్యం చేయండి. బలహీన పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను ముట్టండి నాయన. మానసిక పరిస్థితి బాగోలేక బిడ్డలను నా తండ్రి కుటుంబంలో భార్యను బిడ్డలు వేధించుచున్న వారి హృదయాలు మార్చమని కోరుచున్న అనాథులను, దిక్కులేని వారిని నా తండ్రి ఆదరించేవాడు నీవే ఉండగా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ప్రశాంతమైన నిద్ర కలుగజేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరచగల కృపా ధన్యతను ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తాను నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది గలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.